గైస్, ఈ అప్డేట్ వచ్చేసి, ఈ వీడియో వచ్చేసి ఒక నలుగురు కంటెస్టెంట్స్ ఫ్యాన్స్కి బ్యాడ్ న్యూస్. ఎందుకంటే అసలు ఇంతవరకు జరిగిన ఏ Task ఇట్లా జరగలేదు. నలుగురు ఇంజురీస్ అయ్యారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు ఏకంగా. సో ఆ నలుగురు ఎవరు, వాళ్ళకి ఏమేమి అయ్యాయి, ఆ Task ఏంట్రా బాబు, ఆ Task ఏం జరిగింది అనేది మొత్తం వీడియో లాస్ట్ వరకు మాట్లాడుకుందాం. సో లైక్ చేయని వాళ్ళు పటాపటా లైక్ చేసి, హైప్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా వర్త్ గురు. ఎందుకంటే వీడియోలో నిజంగా ఇన్ని రోజులు Task పెట్టండి రా, Task పెట్టండి అంటే నలుగురు బెడ్ ఎక్కేలాగా Task పెట్టాడు Bigg Boss. So ఎంతవరకు ఇది ఎంతవరకు తీసుకెళ్తుంది, ఎంతమంది కంటెస్టెంట్స్కి లాస్ అవుతుంది, వాళ్ళ గేమ్ లాస్ అవుతుంది అని మాట్లాడుకుందాం. సో ఇక్కడ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు, భరణి గారికి ఇంజురీస్ అయ్యాయని చెప్పేసి మనం లాస్ట్ వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. అసలు ఈ Task లో ఏం జరిగిందంటే రెజ్లింగ్ సై సినిమా చూసి ఉంటారు మీరు ఆల్రెడీ. సైలో దొబ్బుకుంటా ఉంటారు ఒక బాల్ని పట్టుకొని అది ఇది అని చెప్పేసి రెజ్లింగ్ చేస్తూ ఉంటారు, అది ఇది ఉంటుంది. సో అట్లా మొత్తానికి Sreeja team, Emmanuel team, sorry Sreeja team, Bharani team, రెండు టీంలు ఉంటాయి. భరణి గారి సైడ్ వచ్చేసి ఇమాన్యుయల్ అండ్ మన నిఖిల్ ఉంటారు. శ్రీజ సైడ్ ఏమో డిమోన్ పవన్ అండ్ గౌరవ్ వీళ్ళిద్దరు ఉంటారు. వీళ్ళ ముగ్గురు వాళ్ళ ముగ్గురు రెజ్లింగ్ ఆడాలి. సో ఇక్కడ రెజ్లింగ్ ఆడుతూ ఆడుతూ రైట్ నో స్టిల్ ఇంకా భరణి గారు హాస్పిటల్లోనే ఉన్నారంట. తనకి చాలా చాలా పెద్ద ఇంజురీ అయిందంట. ఇలాంటి ఫిజికల్ Task ఈ సీజన్లో ఇంతవరకు అవ్వలేదు. సో అంత అంత ఘోరంగా అయింది. సో మీరు దాని గురించి మాట్లాడుకుంటే ఈ యొక్క ఫిజికల్ Task వల్ల ఇమాన్యుయల్కి లెగ్స్ ఇంజురీ, గౌరవ్కి హ్యాండ్స్ ఇంజురీ, నిఖిల్కి legs injury. Only the contestant ఎవరు తప్పించుకున్నారంటే శ్రీజ అండ్ డిమోన్ పవన్, వీళ్ళిద్దరు తప్పించుకున్నారు. సో వీళ్ళిద్దరికి ఏం కాలేదు. ఇంకా అదర్వైజ్ ఇమాన్యుయల్కి లెగ్స్ ఇంజురీస్ అయ్యాయంట, తను Task నుంచి పక్కకు వచ్చేసి రాముని యాడ్ చేశాడు. సో గౌరవ్కి హ్యాండ్స్ ఇంజురీస్ అయ్యాయంట, నిఖిల్కి లెగ్స్ ఇంజురీస్ అయ్యాయి. అండ్ ఇక్కడ మళ్ళీ భరణి గారికి అగైన్ గా భరణి గారికి అయితే రిబ్స్ దగ్గర ఇంజురీ పెయిన్ అంట, చాలా అంటే చాలా పెయిన్ అంట. ఆయన కోసం ఏకంగా ఎక్స్రే మిషనే డైరెక్ట్ Bigg Boss medical room కి తీసుకుని వచ్చానంట. ఏదో హాస్పిటల్లో కాదు, డైరెక్ట్ ఆ ఎక్స్రే మిషన్ని ఆ Bigg Boss team for the first time X-ray machine అనుకుంటా, Bigg Boss entire Bigg Boss లోనే ఎక్స్రే మిషన్ని ఆ మెడికల్ రూమ్కి తీసుకొని వచ్చి మరీ చెక్ చేస్తే అవ్వట్లేదంట. ఆ ఎక్స్రే మిషన్ కూడా మెడికల్ రూమ్కి తీసుకురావడంతో ఇక్కడ పని అవ్వదు, సో ఇంకా ఈ ఎక్స్రే మిషన్తో కూడా పని అవ్వదు, ఇంకా మొత్తానికి మొత్తం మీరు డైరెక్ట్గా హాస్పిటల్కి జాయిన్ చేయాలి అని చెప్పేసి ఎగ్జిట్ అదే మెయిన్ డోర్ నుంచే, not only ఏదో సీక్రెట్ రూమ్ నుంచి అటు నుంచి అటు తీసుకోపోవడము, మన ఏదైతే డాక్టర్ రూమో మెడికల్ రూమ్ ఉందో అటు నుంచి అట్లా తీసుకోవడం కాదు, డైరెక్ట్ మెయిన్ రూమ్ నుంచే ఏదైతే స్ట్రక్చర్ ఉంటుంది కదా ఆ స్ట్రక్చర్లో తీసుకొని వెళ్ళారంట. సో తనని ఎగ్జిట్ చేశారంట, హాస్పిటల్కి తీసుకెళ్లారంట. సో భరణి గారు హౌస్ నుండి వెళ్ళాక ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే Three next level fights guys. Next అంటే నెక్స్ట్ లెవెల్ గైస్. మీరు ఊహించంది, ఊహించేది అండ్ ఊహించబోతా ఉన్నది మూడు కలిపి కొడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నెక్స్ట్ లెవెల్ ఫైట్ జరిగిందంట. ఎవరి మధ్య అంటే ఆఫ్టర్ భరణి గారు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత శ్రీజ వర్సెస్ మాధురి చాలా పెద్ద ఫైట్ అంట. ఈ Task లో జరిగిన ఏదైతే ఇంజురీస్ ఉన్నాయో పెద్ద పెద్దగా, సో అట్లంత పెద్ద fight Sreeja versus Madhuri, Divya versus Tanuja చాలా పెద్ద ఫైట్ అంట. అండ్ అగైన్ మళ్ళీ తనుజ వర్సెస్ మాధురి గారు పెద్ద పెద్ద ఫైట్లు అంట. ఈ 3 ఫైట్స్ నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ గైస్, మీరు అసలు మామూలుగా ఉండదు. అండ్ ఇక్కడ ఇంకో ఫన్నీ థింగ్ అంటే సంజన గారి ఇన్విజిబుల్ పవర్ ఉంది కదా, సో ఆ ఇన్విజిబుల్ పవర్తో తను మాట్లాడలేదని చెప్పేసి హౌస్లో ఉన్న ప్లేట్స్ గ్లాసెస్ దగ్గర వెళ్ళి సౌండ్ చేయడము, ఇరిటేట్ చేయడము, పేపర్లు చించేయడం అట్లా ఫన్ చేస్తూ ఉన్నారంట. సో మొత్తానికి హౌస్లో ఇంజురీస్ అయ్యాయి, టాస్క్ల వల్ల దెబ్బలు అయ్యాయి, హాస్పిటల్ జాయిన్ అయ్యారు. అండ్ దానివల్ల మూడు పెద్ద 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 ఫైట్స్ అయితే జరగబోతా ఉన్నాయి. సో దీని గురించి పూర్తిగా డీటెయిల్ హాస్పిటల్లో ఏం జరుగుతా ఉంది, ఎక్స్రే మిషన్లో ఏం వచ్చాయి, అసలు ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోమంటారు, ఇంకా రాడా లేకపోతే ఇక్కడ ఇంకో న్యూస్ ఏంటంటే అది ఇంకో అప్డేట్ వచ్చిందాక అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. భరణి గారికి రీప్లేసింగ్గా ఒక ఇద్దరు ముగ్గురిని అనుకుంటా ఉన్నారంట. ఒకరిని పంపించడానికి ఆల్రెడీ శ్రీజ ఎంటర్ అయింది, ఇంకొకరు కావాలంట. సో ఆ ముగ్గురిని ఎవరు అనుకుంటా ఉన్నారు, వాళ్ళని ఎప్పుడు రమ్మంటారు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో చేయండి. వర్త్ అనిపిస్తే కంటెంట్ అప్డేట్ జెన్యూన్ అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ పక్కన హైప్ బటన్ ఉంటుంది, హైప్ బటన్ ఇవ్వండి. సో హైప్ ఇస్తే ట్రెండింగ్కి వెళ్తుంది అండ్ చాలా మందికి రీచ్ అవుతుంది. అండ్ ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much.